అవునా?
బొద్దిగను చూడాడు.
వాడు ఎంత తాగుతాడు తెలుసా? ప్రతిసారి నా దగ్గర వీడియోలు ఉన్నాయి తెలుసా?
బాబోయ్! ఇదేం ఫిట్టింగు?
చూపించనా?
మళ్ళీ ఇదేం ఫిట్టింగు?
ఇప్పుడు ఏంది మీ గొడవ ఏంది చెప్పండి.
అసలు నాకు అర్థం కాదు.
అరే మీ అరే వీడు తిరునాళ్ళకు తీస్తా పోతా అని మాట్లాడుకుంటాడు, నీకెందుకు రా మధ్యలో నువ్వు ఎందుకు
నేనే తీసుకొని వెళ్తా.
నా లవర్ చేసుకుంటాను వాడివుడు.
డిస్టర్బ్ చేస్తున్నావు? నీ లవర్ అని రాసి పెట్టిందా నీకు?
నా దగ్గర నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, మేము
నీకేమన్నా ఏం ప్రూఫ్లు ఉన్నాయి చూపి.
తను వస్తే తీసుకుపోమ్మను,
ఇద్దరు దిగిన ఫోటోలు ఉన్నాయి.
అయ్యా ప్రూఫ్లు ఉన్నాయంటే ఏంది ఇది అసలు?
తనని అడగండి, నా లవరో కాదు తనే చెప్తుంది.
ఏంది ఇది చెప్పు, ఏంది మీ పంచాయతీ?
ఆ?
ఆ, ఏంది వాడేం ప్రూఫ్లు ఉన్నాయంటాడు.
నాకు నువ్వంటే ఇష్టం లేదు. వాడంటేనే ఇష్టం ఉన్నాడు. అమ్మో! నీ నోరు కంపొచ్చేస్తున్నా, నువ్వు తాగేస్తున్నావు.
నేను మందానని చెప్పాను కదా నీకు.
నువ్వు తాగనంటే తాగనోడు నమ్మడు. చచ్చే వరకు తాగుతాడు.
నువ్వు తాగుతున్నావు అంట, మందు తాగుతున్నావు అంట, కంపు కొడుతుందంట.
సరే ఎలా తిరుగుతారో నేను చూస్తా. రే నువ్వు బయట తిరుగు, ఎడ తిరుగుతా నేను చూస్తా.
ఆ?
తీసుకెళ్తా.
ఓయ్ బాబోయ్!
సరే అది చూద్దాం చూద్దాం తిరుగు, రేపు నుంచి నేనే చూస్తా.
అయ్య బాబోయ్! డబ్బా! ఇదేంటి వీడు ఇలా ఇలా రివర్స్ అయ్యాడండి?
ఏంది ఈ గొడవలు? ఏంది మీ గొడవలు?
అసలు వీళ్ళిద్దరూ ఎందుకు కలిసి ఉంటున్నారు నాకు అర్థం కావట్లేదు మరి.
నాకు అదే అర్థం కావట్లేదు.
ఏమోనమ్మ వీళ్ళిద్దరూ ఒకటేనంటావా?
ఇప్పుడు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిలో నీకు ఎవరు కావాలో చెప్పు.
వీడైతే కొంపొస్తున్నాడు, తాగుతున్నాడు, మానతాను అంటాడు కానీ మానడు.
ఉం, ఉం.
రాకేష్ మిశ్రా మానాడా చచ్చే వరకు?
మానలేదు, మారలేదు.
సూర్యనారాయణమూర్తి మారాడా? మారలేదు. అందుకే ఈడు మారడు. అందుకు పోనీ వీడు మంచోడు బాలశంకర్రాడు, నువ్వు మాట్లాడితే చాలు అంటాడు.
ఓకే
వీడు మాత్రం నాకు సూపర్ నచ్చాడు.
ఈడా
హ్మ్.
నేను తాగిన తర్వాత వదిలిపెట్టిన మందు తాగుతాడు వాడు.
నీకు ఒక మాట చెప్పానా?
ఆ!
నీకు ఒక మాట చెప్పానా?
హ్మ్.
ఈడు పోకిరి సినిమాలో మహేష్ బాబు లాగా ఉండి ఈడిని సెలెక్ట్ చేసుకో.
హ్మ్. ఓకే. ఆ!
ఒక డైలాగ్ కూడా చూసుడు కావాలంటే. అరే ఒక్క డైలాగ్ చెప్పురా.
ఓకే.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే ఆడే పండుగాడు.
ఆ డైలాగ్ చెప్పేది ఏంది?
ఆ, అరే చెప్పురా, వాడు భయపడతాడు నీ దెబ్బకి.
ఇప్పుడు వాడు భయపడాలంటే నువ్వు డైలాగ్ చెప్పాలి ఏంది?
ఆ, భయపడాలి.
నవ్వుతున్నా, నవ్వాపమని చెప్పండి.
అది నువ్వు చెప్పలేవని, అరే నువ్వు చెప్పలేవని నవ్వుతున్నాడు రా.
ఏదిరా కానీ
ఇప్పుడు ఏంది మర్చిపోతావు లేదా?
మర్చిపోడంట, మర్చిపోడంట.
నీకు ఫైనల్ మధ్యలో ఎవరు కావాలి?
అవడానికి నువ్వే కావాలి. కానీ ఆడు అందంగా ఉన్నాడు.
ఇది అవ్వా బువ్వాతో అయ్యేది కాదు విషయం, ఎవరు కావాలి చెప్పు.
డబ్బా నాకు కన్‌ఫ్యూజ్ అవుతుంది. ఏం చేయను డబ్బా?
నేను ఒక మాట చెబుతా ఇను.
ఏమని?
ఈడు మహేష్ బాబులా ఉండు, ఈడేమో జూనియర్ ఎన్టీఆర్లా ఉండు.
ఓకే. ఆ! ఓకే.
నీకు జూనియర్ ఎన్టీఆర్ కావాలా మహేష్ బాబు కావాలా చెప్పు.
నాకైతే మహేష్ బాబే కావాలి మరి.
వా
మహేష్ బాబు కావాలా? మహేష్ బాబు ఈడే, ఈడే మహేష్ బాబు.
ఆ! ఆ! అదే మరి.
జూనియర్ ఎన్టీఆర్ కావాలా?
జూనియర్ ఎన్టీఆర్ వద్దు నాకు, మహేష్ బాబే కావాలి.
మహేష్ బాబు కావాలా?
మహేష్ మసిబాబు కాదు, మహేష్ బాబు.
మస్సి బాబు అంటాం,
మసిబాబు అంట, Mahesh Babu.
Mahesh Babu. okay.
Milk boy.
ఆ!
Milk boy.
కానీ నువ్వు తాగడం మానేస్తావు కదా!
మానేస్తా,
మరి రోజు మల్లెపూలు తెస్తావు కదా!
తెస్తా తెస్తా.
రోజు ఖర్జూరం తెస్తావు కదా! ఓకే.
ఇంకిద్దరు దగ్గరికి చేరండి.
ముందు ముందు అని పంపించాడు, కలం వాడిని పంపించు నువ్వు. మెల్ల నువ్వే పంపించావు,
నీకు నేను నాకు
పొమ్మా నీ ఫ్రెండే కదా మహేష్
నువ్వు
నువ్వు అని
బాబు. నీ ఫ్రెండ్ కదా!
నా ఫ్రెండ్ అయినా నా లవర్ అయినా తప్పే కదా, ముందు పంపించే, నువ్వే పంపించు. వాడికి అర్థం
పంపించు.
డబ్బా ఏం చేయను డబ్బా నేను?
కాదు వచ్చినది.
మరి వాడిని అంటే పంపి. మరి మహేష్ బాబు చెప్పినప్పుడు వినాలి నువ్వు.
నేను నేను నా నోటితో వాడిని ఎల్లు అని అనలేనమ్మో!
ఎందుకు కొడతాడా ఏంది?
ఎల్లు అని అనలేను.
నువ్వు చెప్పేది
కొడతాడా ఏంది?
కొట్టడు.
ఒక రాధా ఇద్దరు కృష్ణులు టైప్ ఉంది.
మరి ఇంకేంది నువ్వు చెప్పేది అట్టుంది.
ఏం చేయాలి?
అరే ఈవిడ మనసులో ఏముందో చెప్పానారా మహేష్ బాబు? ఆమె ఆమె మనసులో ఏముందంటే ఆవిడకి ఇద్దరు కావాలరా. కరెక్టా కదా?
అబ్బరా!
గుర్తు నేను పట్టేసిన, ఇద్దరు కావాలి ఇప్పుడు.
అవ్వా! సిగ్గు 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 సేటురా. నేను రోడ్డు మీద మసాలా అక్కర్లేదా నాకు? చెప్పు ఒకసారి.
అరే ఇద్దరు కావాలంటరా, ఏం చేద్దాం? ఓకేనా?
ఒకళ్ళే ఎవరైనా సరే.
అది అది
ఒక్కళ్ళేనా? ఒక్కళ్ళేనంట.
ఒకళ్ళే కదా నేను కూడా చెప్పింది.
ఆ ఒక్కడు వాడే అంటున్నాడు వాడు.
ఎవరు? ఆమెను అడగండి, అదే ఆమె చెప్పింది మహేష్ బాబు కావాలని.
ఒరే మహేష్, ఇంకా వెనక్కి వెళ్ళిపోతే పడిపోతారు వీళ్ళు, ముందుకు రారా, ఎలుగులోకి రారా.
చెప్పు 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 చెప్పు.
ఛీ, ఇలా ముందుకు రండి.
ఇప్పుడు నీకు ఎవరు కావాలి?
నీకేం చెప్పాను? మహేష్ బాబు అంటే నాకు ఇష్టం.
నీకెవరు కావాలి?
వాడు బుద్ధిగా లడ్డుగా ఉన్నాడు, మంచం అంతా కుదిపేస్తాడు కాబట్టి ఆడిష్టం.
నువ్వు వేషాలు వేయొద్దు. కొంచెం సేపు వాడు అంటున్నావు, కొంచెం సేపు వీడు అంటున్నావు, ఇద్దరిని వలేస్తున్నావు.
నువ్వేమన్నావు?
అంటే వాడిని బయటికి పంపించి వాడికి ఫోన్ చేసి మాట్లాడతావు.
మహేష్ బాబు అన్నావు.
ఈడితోనేమో ఇక్కడ ఓకే అని చెబుతున్నావు.
ఫస్ట్లో వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్. ఎవరు నేను వెళ్ళిపోమని చెప్పు.
ఇప్పుడు నే
పోన్లీ వీడిని లవ్ చేస్తున్నాను ఓకే, వాడు మరి దగ్గర ఉంటాడు కదా, తప్పేముంది. శోభనప్పుడు బయటికి వెళ్ళిపోతాడు, కానీ మాట్లాడతాడు కదా వాడు.
ఎవడాడు? ఆహా, వాడితో ఫోన్లో, వీడితోనేమో పక్కన.
ఫోన్లో అంటే హలో ఆంటీ అంటే హలో అంటాను నేను, అంతే అంతే.
అంతేనా?
ఆంటీనా?
అంతేనా?
ఆంటీ
ఆడు నన్ను ముద్దుగా ఆంటీ అంటాడు.
అయ్యా ఆంటీ అంట, ఆంటీ.
ఓకే సరే. ఇంక మీరు ఇంక మీరిద్దరు మీరే దగ్గరికి రండి, నేను ఎందుకు ఇంకా మీ మధ్యలో?
నన్ను అంటే నేను ఆంటీ అంటే దగ్గరికి వెళ్తావా?
వాడికి ఆంటీ వద్దంట.
ఆహా అలా అని కాదు, వాడికి మాట్లాడదన్న వాడు గారు మీరే మీరే మీరు మీరు చూసుకోండి ఫస్ట్, తర్వాత నా దగ్గర రండి.
చూసుకోండి మీ ఇద్దరు కాలేదు చూసుకోండి.
ఒరే పిచ్చోడా, నువ్వు బుద్ధి
ఏ రారా
నువ్వు అక్కడి నుంచో ఏదో మాట్లాడుకో
గ్రహంలో బుద్ధి గ్రహంలో అలా ఉంటావు ఏంటి?
మాట్లాడుకో.
మాట్లాడబెట్టి ఏం చెప్పు
చెప్పు.
మీరు
చెప్పు చెప్.
అంటే అప్పుడే పెళ్ళాన్ని అయిపోయాను అనుకున్నావా?
డిసైడ్ అయ్యి నన్ను పిలవండి, నేను అక్కడ ఉంటా.
అరే నువ్వు రా ఇటు రా.
మీరు డిసైడ్ అయిన పిలవండి, నేను ఇక్కడే ఉంటా.
ఆడికి పొగరొచ్చేసింది. మహేష్ బాబు అంటంతోటి పొగరొచ్చేసింది వాడికి.
అసలు వాడు చూడు దూరం వెళ్ళిపోయిండు.
డబ్బాగాడు నోరు ఇప్పితే కంపు, రేపు నుంచి కోల్గేట్ పెట్టి కడుగు, నువ్వు అక్కడ నుంచో కూడా పడినా చేస్తున్నాను ఆమె కొత్త కేసులు.
పడను పన్ను పన్ను పన్ను.
మరి ఏం చేద్దాం డబ్బా?
మరి ఆలోచించు మరి,
ఆలోచించండి, ఏం చేయను? వాడు ప్రాణం, వీడు గుండెకాయ, ఏం చెప్పను
ఈడు కావాలా ఆడు కావాలా? అబ్బా ప్రాణం గుండెకాయ రెండు కావాలి ఇప్పుడు బతకాలంటే.
మరి? ఏం చెప్పను? రెండు సంబంధించి బాడీకి సంబంధించింది.
మరి మహేష్ ఒప్పుకోవట్లేదు, మరి ఏం చేద్దాం?
మరి ఎలాగా ఏం చేద్దాం అంటావు? ఒక మాట రా, ఆ డొక్కోడిని తీసేసుకుంటాను ఎలాగని.
హ్మ్.
నీతోటి మనం బండి మీద నాగార్జున సాగరు, ఆ సాగరు, ఈ సాగరు అన్ని బండి మీద వెళ్ళిపోతాం.
హ్మ్.
అక్కడ నువ్వేం చేసుకో, నేను ఏమీ కాదన్నా.
సరే.
ఓకే, ఇది మాత్రం నీకు నాకే ఉండాలి, అర్థమైందా?
హ్మ్. సరే.
మహేష్ని తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోమ్మను, వెళ్ళిపో.
సరే దమ్మా మహేష్ మాట్లాడేస్తాను రా.
మహేష్ క్లియర్ అయింది స్టోరీ, వదిలేసింది.
ఆ కర్రోడిని నేను పంపేశా, ఇంకా అస్సలు నేను ఫోనుల్లో కూడా మాట్లాడను, నీతోటే ఉంటాను.
ఇంక పోండి మీరిద్దరు, వెళ్ళి ఇంక వెళ్ళిపోండి.
దా తిరణాలు ఏంటి
నాకు చిన్న నాకు చిన్న క్లారిటీ, మీ ఇంటి చుట్టూ సీసీ కెమెరాస్ పెడతాం. వాడు
ఇంటి
పెట్టుకో పెట్టుకో.
వాడు ఇప్పుడు వస్తాడే ఉండవు.
ఒరే పిచ్చోడా, సీసీ కెమెరా పెట్టుదే నేను ఇక్కడే ఇక్కడే
ఫోన్లు మార్చుకుందాం, ఫోన్లు మార్చుకుందాం,
నీ ఫోన్ అంటా
ఉంటుంది.
ఫోన్లు మార్చుకుందాం.
వాడికి.
ఓకే, ఇదిగో మరి కింద ఉన్నది నా ఫోను.
ఫోన్ అంటే సెకండ్ కాదు, ఫోన్ అడిగింది నా ఫోన్ తీసుకో, ఫోన్ అంటారు. అసలు ఆడ మార్చుకుందాం, రెండు కింద మార్చుకుందాం.
నడు, నువ్వు రియల్గా కూడా అవసరం వస్తుంది, సాల్ట్ పెట్టి కొనుక్కో.
ఇప్పుడు నీ ఫోన్ ఇచ్చేయి, తర్వాత
ఇప్పుడు ఆల్రెడీ మాకు పార్టీ ఉంది, ఆడ పోవాలి మేము, ఇది అయిపోతే పార్టీ ఉంది.
రియల్గానా? పదళ్తే.
ఆ ఫోన్ ఇచ్చే ఆమెకి.
ఇది కింద కింద మార్చుకుంటాం ఫోన్లేగా.
నీ లేదు ఇప్పుడు ఇచ్చే, నీ ఫోన్లో ఏదో ఉంది సీక్రెట్.
ఓకే,
కనకమ్మ చెక్ చేయి ఫోను.
నా ఫోను నా దగ్గర ఉండాలి, నీ ఫోన్ నీ దగ్గర ఉండాలి.
అమ్మో ఇదిగో ఎవరు ఈ లవరు ఎవరు?
దొరికిపోయిండు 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 దొరికిపోయిండు.
అమ్మో ఇదిగో ఒక తున్నది, ఇదెవరు?
ఎవరో ఉన్నారు, అదిగో దొరికిపోయిండు.
ఇదెవరు?
మా ఫ్రెండు.
ఇదిగో అదిగో ఫ్రెండ్సే
నీ ఫ్రెండ్ అది లేడీ ఫ్రెండా?
మా ఫ్రెండ్, మా క్లాస్మేట్, కలిసి చదువుకున్నాం.
అంటారు కనకమ్మా, అందరూ ఫ్రెండ్సే అంటారు. దొంగ వాడు నిన్ను మోసం చేస్తాడు
కలిసి చదువుకో అంటే కలిసి చదువుకుని నువ్వెవరితో కలిసి చదువుకోలేదా?
చదువుకున్నా.
మరి వాళ్ళు మెయిల్ మెయిల్ ఫోటోలు ఉండవా?
ఈ ఫోటోలు నీ దగ్గర ఎందుకు పెట్టుకున్నా?
కనకమ్మా. ఇగో ఈడే మంచోడు, బుద్ధిమంతుడు ఈడు, ఈడు బుద్ధిమంతుడు.
అవును, కలిసి తిరిగాం.
నువ్వు అనవసరంగా మహేష్ బాబు తెల్లగుండని పట్టుకున్నావు.
వీడాన్ని చేసుకుంటానంటే లేపేస్తాను నన్ను, అన్ని కూడా లేపేస్తాను అంటున్నాడు. అమ్మో మరి అదే చెప్తుంది.
అమ్మ ఈడు దొంగ కాబట్టి నలుగురు ఐదుగురిని పెట్టుకోండు.
ఇదిగోనమ్మో బాబోయ్ చిచ్చి ఏం చేద్దాం డబ్బా.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు నువ్వే.
ఇప్పుడు నేను నేను అల్లం బెల్లం వస్తుంది డబ్బా అని రెండు మాటలు నువ్వే చెప్తున్నావు.
దొరికిపోయిండు, పిలువు పిలువు.
ఏంటి
రెండు మాటలు ఆడే చెప్తుండగా వాడు వాడే చంపేస్తాడు మహేష్ బాబు తెల్లగా. రెండు మాటలు నువ్వే చెప్తున్నావుగా.
పోరా పోరా.
ఎవరు?
ఇప్పుడు రెండు మాటలు అంటే నువ్వు మోసం చేస్తావా ఏంది వాడిని?
ఎవరు? నా ఫ్రెండ్.
నువ్వు ఎవరు ఫ్రెండు?
అంటే తన ఫోన్ తను చదువుకున్న మెయిల్ ఫ్రెండ్స్ ఉండరా?
అట్ట దిగుతారా ఫోటోలు? అట్ట కలిసిమెలిసి కూర్చొని ఒకళ్ళ మీద ఒకళ్ళు కూర్చొని దిగుతారా?
ఎట్లా? మా బర్త్డే కేక్ పెట్టాను నేను అప్పుడే.
ఆ కేక్ పెడితే ఒకళ్ళ మీద ఒకళ్ళు కూర్చొని దిగుతారా? తప్పు కదా. ఫ్రెండ్సా?
అరే నా అవును, అలానే దిగుతాం.
ఫ్రెండ్స్ కూడా దిగుతారా ఒకళ్ళ మీద ఒకళ్ళు కూర్చొని? అబ్బా అలానే దిగుతారా అంటే వీళ్ళ ఫ్రెండ్స్. వీళ్ళ ప్రేమ వేరు, అదో వీళ్ళ ప్రేమ వేరు.
వి క్లోజ్. ఒరే చెడ్డీ those man.
Girl friend కదా నీది, అదిగో గర్ల్ ఫ్రెండ్ అంట.
మరి గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండే కదా, not for girl friend, just just friend.
అదిగో Not for అంటే అదిగో అది
నాటుకోరంటే ఏంటి?
కాదు, జస్ట్ జస్ట్ ఫ్రెండ్.
అది కొత్త లవరు, ఇంకొక లవరు. Not for అనేది ఇంగ్లీష్ అమ్మాయి,
తనే తనే ఉంటే నీ దగ్గరికి ఎందుకు వస్తా నేను?
ఇంగ్లీష్ అమ్మాయి, ఇంగ్లీష్ అమ్మాయి. మీ దగ్గర అంటాను చూడు ఇప్పుడు, నీ దగ్గర అనట్లేదు, మీ దగ్గర అంటే నువ్వు బయట దానివి. నిన్ను బయట దాని లెక్కలో
అమ్మో డబ్బా, నువ్వు నువ్వు
నన్ను
చూస్తాను నిన్ను.
ఉండాల్సినోడే కాదురు.
అడిగితే ఒరే మహేష్ ఈడే పిడింగెట్టేసి ఇలా ఉన్న
అదిగో
అవును,
డబ్బగాడు.
ఇదిగో నీ ఇష్టం, ఇంకా ఇదిగో
వాడే ఫిట్టింగ్ పెట్టేట్టుండు.
నీకు నీకు పెడుతున్నాడు, నాకు నా పెడుతున్నాడు, ఆడికి ఆడే పెడుతున్నాడు.
నీ ఇష్టం.
అరే వద్దులే కానీ వద్దురా స్వామి, నువ్వు వెళ్ళిపో అసలు, నువ్వు పనికిరావు, వెళ్ళిపో.
ఆడు పెడతాండు ఫిట్టింగు, నేను కాదు పెట్టేది. అది వాడి ఫోన్ చూడు, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఫోన్ గుంజుకో, ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్లు, గల్లు ఫ్రెండ్లు, గల్లు ఫ్రెండ్లు చాలా మంది ఉన్నారు.
వద్దులే ఫోన్ గుంజుకుంటే నేనేం చెప్తాను, ఫోన్లు వస్తాయి కదా వాళ్ళ అమ్మాళ్ళుని. ఒరే నీ గర్ల్ ఫ్రెండ్లు కాదు కదా అది, మామూలు ఫ్రెండే కదా,
జస్ట్ ఫ్రెండ్.
కనకమ్మ నీ ఇష్టం.
నీవే కొట్టేసుకో.
నా మీద రేపొద్దు నేను లైవ్లో కనిపి కనిపిస్తా.
అదో నా మీద ఒట్టని ఊరకాడు డైలాగ్ వేసిండు అంతే, సినిమా డైలాగు.
అసలు ఫోన్ నీ దగ్గర పెట్టుకో, ఇవాళ నైట్ మొత్తం మీ ఇంటి అరుగు పడుకుంటే పొద్దున్న కలిసి వెళ్తాం.
ఇప్పుడు నా మాట నమ్మరా?
మంచోడేనమ్మా, మంచోడు, అంతలా చెబుతున్నాడు కదమ్మా.
మంచోడేనా? సరే ముందు ముందు తెలిసిద్ది చూడు, చెప్తున్నా.
సరేలే తెలిస్తే ఏమవుతుంది, నల్లని కదా, నల్లని చేసుకుంటాడు వాడు.
నేను వెళ్తున్నా, నేను ఈడనే నమ్ముతా, ఈడే నాకు నమ్మకం. మీ ఇష్టం ఏమన్నా చేసుకోండి.
లేకపోతే
పదరా మనం పోదాం,
మంత్రం
నీకు అయిపోయిందా? వాళ్ళు కూర్చొని ఉన్నారు, పోవాలి.
ఫోన్ రా, వెళ్ళిపోతున్నాం మేము.
తిరునాళ్ళు కదా, తిరునాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇంకా.